సార్ మేమంతా ఊరికి పోతా ఉంటే ఉన్నట్టుండే కారు ఆగిపోయింది. పెట్రోల్ అయిపోయిందేమో అనుకునేసరికి పక్కనే పెద్ద శబ్దం. ఏందా అని చూసేసరికి ఎదురుగా తెల్ల చీరతో ఒక అమ్మాయి. మా కుటుంబం అంతా భయపడిపోయిల్లా. అప్పటి నుంచి అటు పోవాలంటేనే భయం వేస్తూ ఉంది.
ఆ బ్రిడ్జ్ గురించి మీరేం చెప్తారు?
ఆ మాట ఎత్తేనే భయం వేస్తుంది స్వామి.
ఒకరోజు నేను మా ఆయన aa puram వంతెన దాటుతుంటే అక్కడ ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగిందండి. ఆ యాక్సిడెంట్ చూసినప్పటి నుంచి మా ఆయన్ని అటువైపుకి వెళ్ళొద్దని చెప్పాను. అలాగే మా పిల్లల్ని కూడా అక్కడికి ఆడుకోవడానికి అస్సలు పంపించనే పంపించట్లేదు.
సార్, ఆ బ్రిడ్జ్ గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఆ బ్రిడ్జి మీద దెయ్యం ఉందండి.
హాయ్,
అక్క బాగున్నావా?
హాయ్ వదినా.
బాగున్నాన్రా. ప్రయాణం ఎలా జరిగింది? ఎందుకింత లేటు?
తొందరగానే బయలుదేరాము, రోడ్ బాగాలేదు.
అవునా, మీరు భోంచేశారా?
ఇంకా లేదు వదినా, ఫ్రెష్ అయ్యాక భోంచేస్తాం.
రెడీ చేస్తాం.
అవునా, సరే ఒక ఐదు నిమిషాల్లో రెడీ చేస్తాను.
అలాగే, పర్లేదు.
ఓకే,
మీరు ఆ గెస్ట్ రూమ్ యూస్ చేసుకోండి, గీజర్లు వేడి నీళ్ళు వస్తున్నాయి
సరే అక్క.
అక్కడ.
ఆ రూమా? ఒక ఫైవ్ మినిట్స్.
మీరు ఫ్రెష్ అప్ అవ్వండి,
Okay okay five minutes.
ఉమ్.
Dinner ready.
ఉమ్. విను, విను, ఎక్కడున్నావు? విను, ఎక్కడున్నావురా? విను, విను, విను,
బాలు బాలు బాలి బాలు బాలు బాలు.
విను, ఎక్కడికి వెళ్తున్నావు? విను, విను, విను.